Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే ఇప్పుడు ఓకే అనమాట. ఓకే అంటే త్రీ డేస్ నుంచి టాబ్లెట్స్ వాడుతున్నా కదా, ఇప్పుడు అంతగానం లేదు కానీ ఒక్క రోజులో ఒక త్రీ టూ అట్లా అన్ని టైమ్స్ అయితే టెన్ టైమ్స్ లాగా నొప్పి వచ్చేది కాస్త ఇప్పుడు కొంచెం టూ త్రీ టైమ్స్ అట్లా లాగినట్టు లాగి వదిలేస్తుంది. ఇప్పుడు ఓకే, టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నా కదా, ఇప్పుడు ఓకే అనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే కుదరదని చెప్పేసి నేనైతే ఇంకా ఈ వీకే varalaxmi vratham పెట్టుకుంటున్నా. ఫస్ట్ టైం చేస్తున్నా. ఇప్పటివరకు నేనైతే నిజంగా చేయలేదు. సిక్స్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా, కుట్టి పుట్టిన ఇయర్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అనుకుంటున్నా varalaxmi vratham చేసుకోవాలి చేసుకోవాలి అని. కానీ మమ్మీ అనేది చిన్నపిల్లలు కదమ్మా, నీకు వీలు కాదు, నువ్వు చేసుకోలేవు అనేది. ఇంకా కుట్టి తర్వాత బంటి, బంటి తర్వాత ఇంకా ఇట్లనే ఇట్లనే ఇంకా సెవెన్ ఎయిట్ ఇయర్స్గా అనుకుంటున్నది కాస్త ఈసారి చేసుకుంటున్నాను అనమాట. అది కూడా అసలు చేసుకుందామనే ముందు ఇంకా త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ హెడేక్ కదా, చేసుకుంటున్నావు varalaxmi vratham చేసుకుంటున్నావు లేదా అని మస్తు టెన్షన్ పడ్డా. కానీ ఇంకా టూ త్రీ డేస్ నుంచి చేసుకుంటున్నా కాబట్టి ఓకే అయింది. ఇంక ఇక్కడైతే కుట్టి నేను రెడీ అయిపోయినాము. కుట్టి చూపిస్తుంది నేను రెడీ అయినా అని చెప్పేసి. మా వారితోటి అన్నీ మార్నింగే తెప్పించిన, ముందు రోజు ఎందుకు అంత ముట్టుడు అటు ఇటు అవుతుంది అని చెప్పేసి అన్నీ తెప్పించుకున్నా. నేనైతే సింపుల్గా చేసుకున్నా, మరీ అంత హంగు ఆర్భాటం అట్లా ఏం లేకుండా సింపుల్గా చేసుకున్నాను అనమాట. నేను కొండగట్టులో ఫ్రేమ్ కొనుక్కున్నా, అమ్మవారిది కొనుక్కున్నా కొండగట్టులో. ఆ ఫ్రేమ్ పెట్టేసి కలసం పెట్టేసుకొని చేసుకున్నా. అసలు చేసుకోగలనా లేదా ఆ రోజు ఎట్లుండే తెలుసా అండి, నైట్ సరిగ్గా ఇక ట్యాబ్లెట్ వేసుకున్నా కదా, చెప్పిన స్లీపింగ్ పిల్స్ ఉన్నాయేమో అని చెప్పేసి, ఇంకా దానివల్ల మత్తు మత్తు అసలు లేవలేకపోతున్నా. పది పదకొండింటి దాకా మత్తు మత్తుగానే ఉన్నా. ముగ్గేసింది కూడా నాకు అసలు ఆ ముగ్గు వేసినట్టు కూడా అనిపించలే. మార్నింగ్ తొందరగా లేద్దాం అనుకున్న, ఫైవ్ వరకు అట్లా లేద్దాం అనుకున్న దాన్ని సిక్స్ సిక్స్ సిక్స్కి లేచిన. సిక్స్ థర్టీ వరకు ఇంకా బయట మొత్తం కడిగి ఊడ్చేసి కడిగేసిన మొత్తము. బంటి వెనక వెనకనే లేచిండు. ఊరికే ఉన్నప్పుడు అదే మన స్కూల్ ఉన్నప్పుడు లేవమంటే లేవడు, కానీ ఈరోజు మాత్రం పని ఉందిరా అని అంటే నా వెనకనే లేచిండు. లేచి ఇంకా అస్సలు సతాయిస్తా ఉన్నాడు. సిక్స్ థర్టీ వరకు సతాయించిండు, సారీ సిక్స్ థర్టీ వరకు సతాయించిండు. దాని తర్వాత నేను నా పని బయట పని అయిపోయే వరకు సెవెన్ అట్లా అయిపోయింది, సెవెన్ థర్టీ వరకు. తర్వాత ముగ్గేసేసి ఇంకా బోల్ తోమేసి ఇంట్లో ఊడ్చేసి తుడిచేసరికి మేము రెడీ అయిపోయేసరికి నైన్ థర్టీ అయింది. ఇంకా నైన్ థర్టీకి ఇక ఈయన బయటికి వెళ్ళి అన్ని సామాన్లు తీసుకొచ్చిండు, పువ్వులు. తర్వాత నేను ఇంట్లో నాకు అనుకోకుండా అప్పటిదప్పుడే చేసుకున్నా కదా, చీర ఉండే ఇంట్లో, నేను యూజ్ చేయని చీరలు ఉండే, అన్నీ కొత్తవి అనమాట. యూజ్ చేయని అంటే కొత్త చీరలు ఉండే, అది కొత్త చీర ఒకటి కట్టుకున్న, కొత్త చీరనేమో అమ్మవారికి పెట్టిన. ఇంకా అవన్నీ సెట్ చేసుకున్న, పువ్వులు, గాజులు, తర్వాత కొబ్బరికాయలు ఐదు కొబ్బరికాయలు తెప్పించుకున్నా. ఇంకా ఏమేమి కావాలో అన్నీ కుందులు అన్నీ బయట పెట్టుకున్నా అనమాట. తర్వాత ఇక్కడైతే ప్రసాదం చేసేస్తున్నా, పాయసమును శనగలు, పచ్చి శనగలు నానబెట్టి పక్కన పెట్టిన. ఇవేమో ఇంకా పోపేసిన శనగలు, పాయసము, తర్వాత పులిహోర కూడా చేస్తున్నా. ఇక్కడ హనీ ఏంటంటే కంకణాలు చేస్తుంది. బంటి అప్పటిదాకా కొంచెం సతాయించిండు. తర్వాత చూడండి ప్రసాదం కోసం తీసినవి తీసి తీసి తింటున్నాడు. వాళ్ళ అక్క వచ్చి వాడిని కొడుతుంది, తినకురా అంటే వద్దని అవే తింటున్నాడు. ఇక వాడికి మనం ఏం చెప్తాం, ఇంకా వాడికి చిన్నోడు కదా తెలియదు, ఇక వాళ్ళ అక్క ఏంటంటే తినొద్దు అని అంటే మళ్ళీ తీసుకొని తింటున్నాడు. తర్వాత ఇక మళ్ళీ వేరే దాంట్లో పెట్టిస్తాను నీకు అని అంటే ఊరుకున్నాడు. ఇక్కడ పులిహోర చేసేస్తున్నా చూడండి. పులిహోర కొంచెం టైం పడుతుంది కదా రైస్ అయ్యే వరకు. నిజం చెప్తున్నా టెన్ టెన్ థర్టీ దాకా మబ్బు మబ్బుగానే ఉండే. ఎట్లా చేసుకున్నాను అసలు ఆ మబ్బులనే, మత్తు మత్తుగా అంత నిద్ర నిద్ర ఉండే. తర్వాత ఇక్కడైతే అన్ని ప్రసాదాలు పండ్లు అన్నీ పెట్టేసుకున్నా. ఇక్కడ నేను ఒకటి కార్పెట్ కొన్నా అనమాట ఫస్టే. ఆ కార్పెట్ని కింద వేసేసిన మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి. తర్వాత ఇక్కడ పీటకు హనీ ఫస్ట్ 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 వీడియోలో పీటకు హనీ మంచిగా పూదిచ్చి అదే పసుపు మొత్తం పెట్టేసి బొట్టు పెట్టేసింది. నేనైతే ఇక్కడ పిండితోటి బియ్య పిండితోని ముగ్గేసేసి అమ్మవారిని అయితే కూర్చోబెడుతున్నా. తర్వాత ఇంకా అసలు ఫస్ట్ కొత్త కొత్త కదా, నిజం చెప్తున్నా త్రీ డేస్కి ముందు ఈ హెడ్ఏక్ ఉన్నా కానీ హెడ్ఏక్లో త్రీ డేస్ నుంచి వీడియోస్ చూస్తూ ఉన్నా, ఏ ఎవరు ఎట్లా చేస్తున్నారు ఏంటిది అనేది. మనకు ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ ఫస్ట్ చేసినప్పుడు ఎట్లా చేస్తామో ఏంటిదని నాకు ఏదైనా ఉందని అంటే టెన్షన్ బాగుంటుంది అనమాట, ఎట్లా చేస్తానో ఏంటిదా అనేది. అట్లా త్రీ డేస్ నుంచి వీడియోస్ చూడడము, షార్ట్స్ చూడడము, అసలు నైట్ నిద్ర పట్టకపోవడము, ఎట్లా చేయాలి ఏంటిది అనేది అదొకటి ఉండే. ఈ హెడ్ఏక్ ఒకటి దానివల్ల కూడా అసలు నిద్ర లేకపోయింది, ఇటు ఆలోచించడం అది ఇది. ఇంకా తర్వాత అన్నీ చూసి కొంచెం ఇంకా అటు ఇటు తప్పొప్పులు అవుతాయి కదా, కాకుండా అయితే ఉండేవి కదా. ఇంకా ఫస్ట్ అమ్మవారికి పూలు పెట్టేసిన ఫ్రేమ్కి పెట్టేసి, తర్వాత కలశంకి కూడా బొట్టు పెట్టేసిన ఓమన్ రాసి వీళ్ళకు బొట్టు పెట్టేస్తున్నా. తర్వాత ఇక్కడ అటు ఇటు పెట్టుకున్నా కదా దీపాలను కూడా వెలిగించేసిన ఫస్ట్. తర్వాత పువ్వులు పెట్టేస్తున్నా అనమాట. అసలు ఆ రోజు మా వారిని పువ్వులు తీసుకురమ్మని చెప్పిన, ఫస్ట్ నాలుగైదు మూరలు తీసుకురమ్మన్నా, నాలుగు మూరలు తీసుకొచ్చారు. విడి పూలు ఎక్కువ తీసుకురమ్మన్నా, పైన వేసిండు సరిపోతాయిలే అని అనుకుంటా, పైన వేసిండు అని అంటే కొంచెం ఎక్కువ వేస్తారు కదా, మనం లేడీస్ అయితే ఇంకొన్నాయి ఇంకొన్నాయి అని అంటాం, ఇంకా బాయ్స్ ఏముంది వేసినవి తీసుకొని వస్తారు కదా. ఇంకా వాళ్ళు పెట్టినయే కొన్ని తీసుకొచ్చిర్రు, సరిపో ఇంకా సరిపోతాయో సరిపోవు అనుకున్నా కానీ ఇంకా సరిపోయేటట్టు సెట్ చేసేసిన. తర్వాత ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే బియ్యం వేసి ముగ్గు అది పసుపు కుంకుమ వేసి కలశం చెంబు పెట్టేటప్పుడు కింద తమలపాకు పెట్టాలి చూసిండ్రా, నేను మర్చిపోయినా, నేను అంటున్నా కదా మళ్ళీ ఒకసారి చెంబు పెట్టినాక తీయొచ్చో తీయరాదు అని ఆ భయంతో ఇంకా నేను తమలపాకు పెట్టలేదు, ఇంకా ముందు ముందుకని పెట్టినా అనమాట. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ ఒకటి పెద్దది, ఐదు కొబ్బరికాయలు తెప్పించుకున్నా, పెద్దవి మంచి పెద్దవి తెప్పించుకున్నా. ఇంకా అందులో ఒకటి పెద్దది చూసి మంచిగా పసుపు పెట్టేసి బొట్టు కూడా పెట్టేసిన. ఇంక ఇది కూడా కలశం పైన పెట్టడానికి కూడా త్రీ డేస్ నుంచి వీడియోస్లు ఎట్లా చేయాలి ఏంటిది అనేది చూసిన అనమాట. ఇంకా చూసి పైన అయితే ఫోల్డ్ చేసి పెట్టేసిన, కొబ్బరికాయ పైన పెట్టేసి ముగ్గు అది ఓమని రాసి బొట్లు కూడా పెట్టేస్తున్నా, గంధము బొట్లు. మనం వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు ఏ ఏముంది ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి అని చెప్పేస్తాం, కానీ ఇంట్లో ఏదన్నా చేసేటప్పుడు ఏదో ఒకటి ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ పోతుంది కదా. ఇంకా తమలపాకు నేనేం చేసిన అంటే చెంబుకి కొంచెం ముందుగానే పెట్టినా అనమాట.
ఇక్కడ నేను నిజంగా కొన్ని కొన్ని అనుకోకుండా అన్నీ సెట్ అయిపోతాయి అంటారు చూడు, కొన్ని అనుకోకుండా చేసుకున్న దానికి. నాకు అసలు ఇది కాసుల పేరు అమ్మవారికి చాలా ఇష్టం కదా, ఆ కాసుల పేరు నేను బుక్ చేసుకొని ఉంటే అది అమ్మవారికి పన్ ఇప్పుడు పెట్టేసిన అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నేను అది ఇంకోటి బుక్ చేసిన మీకు మీషోలో ముందు వీడియోలో పెట్టిన, అది పెడదామంటే అది చాలా వెయిట్ ఉంది, ఇంకా పైన కలుషంది ఆగుతుందో ఆగదో అని చెప్పేసి లైట్ వెయిట్ ఇది ఉంది కదా పెట్టేసిన, కాసుల పేరు పెట్టేసి పైన గాజులు పెట్టేసి తర్వాత పువ్వులు పెట్టేసి మళ్ళీ తర్వాత చామంతి పువ్వు అట్లా పెట్టిన. మస్తు అసలు ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా. పూజ ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో అది టెన్, మేము నైన్ థర్టీ వరకు రెడీ అయినాం కదా, టెన్ థర్టీ వరకు నేను అన్ని సామాన్లు తెచ్చిండు. టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ వరకు నేను అంతా ప్రసాదాలు చేసిన. లెవెన్ థర్టీకి అట్లా మేము పూజలో కూర్చున్నాము. కూర్చున్నప్పటి నుంచి అసలు ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా అనిపించింది అంటే, చేస్తున్నప్పుడు అసలు చేస్తున్నంత ఫీలింగ్ కూడా అసలు ఎంత మంచిగా అంటే, నాకు అప్పటిదాకా మత్తుగా అంత చేతగానట్టు అబ్బా ఇప్పుడు ఎప్పుడైతుంది అన్నట్టుగా ఉండే, అలాంటిది మంచిగా జరిగిపోతూ ఉంది. ప్రసాదాలు కూడా అయిపోతున్నాయి, తర్వాత పూజ కూడా అయిపోతుంది. ఫస్ట్ అయితే నేను గణపతిని పూజ చేసుకొని గణపతి పూజ అయితే స్టార్ట్ చేసిన అనమాట. స్టార్ట్ చేసిన ఇది varalaxmi vratham అంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయాలి కదా, చేయాలని అంటారు. ఒక్కరు చేస్తారు దాదాపుగా, కానీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయాలట, మంచిగా ఉంటుందంట ఇంకా. అందుకే నేను ఆయనని ఇంట్లోనే ఉండమన్నా ఆ రోజు. ఇంకా ఇద్దరం కలిసి చేస్తున్నాము. తను కూడా మంచిగా ఉన్నారు. కాకపోతే కొంచెం బంటి సతాయించిండు మాకైతే. నేను ముందు రోజు నైటే అన్న హనీకుట్టి వాళ్ళకి కూడా, నాన్న నాకు అస్సలు చేతనైతే లేదు, మీరు పొద్దున్న లేచి మీరు ఇద్దరు బ్రష్లు వేసుకోండి, రెడీ, మీరు గీజర్ ఆన్ చేసుకొని రెడీగా ఉండండి, నేను వచ్చి మీకు హెడ్ బాత్ చేపిస్తా అని చెప్పేసిన అనమాట. వాళ్ళు పాపం చెప్పినట్టే పొద్దున్న లేచి రెడీ అయ్యి మంచిగా డ్రెస్సెస్ తీసి ఇచ్చేస్తే ఇద్దరు రెడీ అయిపోయిండ్రు. వాళ్ళకి జడలు వేసేసిన. తర్వాత ఇక్కడ ఇంకా అన్నీ చదువుకుంటా చదువుకుంటా అన్నీ చేస్తున్నా. అసలు పూజ ఎంత తొందరగా అయిపోయింది తెలుసా, ఇంత తొందరగా అయిపోయిందా అని అనిపించింది. తర్వాత ఆయనకి నేను అన్నీ బుక్లో చదువుకుంటూ బుక్లో చదువుకుంటూ చేయాలి కదా, అన్నీ బుక్లో చదువుకుంటూ నేను అన్నీ ఆయనకి చెప్తున్నా, ఆయన కూడా అలా చేస్తున్నారనమాట. మంచిగా అనిపించింది నిజంగా అండి. ఫస్ట్ టైం చేసుకున్నా అని అమ్మవారు కూడా కలశం కూడా నిండుగా వచ్చింది, నిండుగా మంచిగా చూసిన కొద్ది చూడబుద్ధి అయింది. కొంచెం ఇక కుట్టి కుట్టి అయితే అసలు రానే రాదు, మీకు తెలిసిందే. పాపం హనీ అంతా వీడియో కవర్ చేసుకుంటూ అంతా చూసుకుంటున్నదనమాట. ఇక్కడ ప్రసాదాలు కూడా సమర్పిస్తున్నాము. మే ఏమంటారు మీకు చూపించలేదు కానీ తమలపాకు కొంచెం ముందుకని పెట్టిన, అట్లానే మామిడాకులు కూడా మనము కలశం పెట్టేటప్పుడు కూడా మామిడాకులు పెట్టాలి కదా, అవి కూడా అటు ఇటు రెండే పెట్టినా, ఎక్కువ పెట్టలేదు. చూడండి బంటికి ఇప్పుడు ఏం లేదు, తోరణం కట్టమని ఏడుస్తున్నాడు వాడు. వచ్చి వస్తాడు వస్తాడు ఎక్కడో ఒక దగ్గర ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, మంచిగా అన్నీ ఇంకా చూపించేసిన. ఇక్కడ తిరగ తిరగాలి కదా, తిరుగుతూ ఉంటే చూడండి వాడు కాళ్ళు వాళ్ళ డాడీ కాళ్ళు పట్టేసుకున్నాడు, అస్సలు వాడు తిరగనిస్తలేడు. తర్వాత కంకణం కట్టుకున్నాడు. మీకు ఇక్కడ నేను నెయ్యి దీపం కూడా పెట్టుకున్నా కానీ అది వీడియో చూపించలేదు. తర్వాత ధూపం కూడా ఇచ్చేసిన. తర్వాత ఇక్కడ అప్పుడు కొన్ని కొన్ని ఇక హనీ వీడియో మిస్ చేసినట్టుంది. నెయ్యి దీపం ఒకటి పెట్టుకున్న, తర్వాత అగరబత్తులు వెలిగించిన, తర్వాత సాంబ్రాణి కూడా వెలిగించి అమ్మవారికి అంతా చూపించినాం, నైవేద్యాలు చూపించినాం. తర్వాత సారీ కూడా పెట్టేసిన అమ్మవారికి. అట్లనే హారతి కూడా ఇచ్చేస్తున్నా. పైన ఫస్ట్ పైన దేవుళ్ళకి ఫస్ట్ హనీ పూజ చేసేసింది. తర్వాత నేను చేసుకున్నా. లాస్ట్కి కుట్టినొచ్చి దా ఇప్పుడైనా వచ్చి హారతి తీసుకో అంటే వచ్చి తీసుకుంది. అంటున్నా అనమాట, ఈ ఇప్పుడు నువ్వు ఇట్లా చేస్తే నెక్స్ట్ ఇయర్ నిన్ను అస్సలు ఇంట్లో ఉంచా, నువ్వు ఇట్లా చేస్తే అని అంటున్నా. తర్వాత ఇంకా వచ్చి మళ్ళీ హారతి ఒక్కటేసారి ఇట్లా తీసుకుంది, ఉరికింది. మళ్ళీ మంచిగా తీసుకో అంటే వచ్చి తీసుకుంటుంది. ఇంకా తర్వాత ఇవాళ అయితే ఏమైంది బంటి ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు, వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే ఊరికే డిస్టర్బ్ చేస్తున్నాడు, ఆగండి. ఇది పెరుగంటిందా, సరే తుడుద్దాంలే పో, సరే తాగుపో. ఇంక ఇక్కడైతే అగరబత్తి హారతి కూడా ఇచ్చేసిన. తర్వాత తోరం ఉంటుంది కదా, అది మనం తొమ్మిది ముళ్ళు వేసుకోవాలి, అటు నాలుగు ముళ్ళు ఇటు నాలుగు ముళ్ళు, మళ్ళీ మామిడాకు పెట్టి కట్టింది, అది దాంతో తొమ్మిదో మూడు అవుతుంది. అది కూడా నేను వీడియోలో చూసిన, ప్రతీది చూసిన అనమాట, ఎట్లుంటుంది, ఎట్లా చేయాలి, ఏంటిది, ఎందుకంటే తెలియదు కదా, ఇంకా అందుకే ఇంకా అన్నీ చూసిన అనమాట. చూసి ప్రతి ఒక్కటి చేసిన. వాడు సతాయిస్తున్నాడు. ఇంకా తోరం కట్టేటప్పుడు మనం అందులో ఉన్నాయి కదా అవి మంత్రాలు పట్టిస్తూ మనం తోరం కట్టుకోవాలని అంటే ఇంకా మంత్రాలు పట్టించిన. అది చాలా పెద్దగా ఉంది, అసలు వీడియో మొత్తం వన్ అవర్ ఉంది, కానీ అంతసేపు అంటే చూడలేరు కదా, ఇంకా అందుకే నేను షార్ట్లో షార్ట్ చేసేసిన. తోరం కట్టేసుకొని తర్వాత మేము తర్వాత కొబ్బరికాయలు తెప్పించినా కదా, ఇంకా అవి అయితే అన్నీ కొట్టేస్తున్నా అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అనుకున్నది అనుకున్నట్టు అసలు ఎట్లయితుందో ఏమో అనుకున్నా కానీ అమ్మవారే ముందుండి నడిపించినట్టు అనిపించింది. మీకు దగ్గర నుంచి చూపిస్తా అంతా నేను ఏమేమి ప్రసాదం పెట్టినా ఎట్లా పెట్టినా అనేది. అదిగో నెయ్యి దీపం పెట్టినా, గణపతి పూజ కూడా చేసుకున్నా. అమ్మవారిని కూడా చూడండి ఎంత నిండుగా అనిపించిందో. ఆ హారతి ఇస్తూ ఉంటే నేను అన్నీ ఇస్తూ ఉంటే నాకు నన్ను చూసి నవ్వుతున్నట్టు అనిపించింది. నేను అమ్మవారిని మస్తు నమ్ముతా అండి, నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా నమ్ముతా. నాకు ఎట్లా కావాలంటే అట్లా. ఇంకా అమ్మవారికి అన్నీ అయిపోయిన తర్వాత లోపల కూడా ప్రసాదాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత ఇంకా నా నేను ఇంకా సా మళ్ళీ తర్వాత వాయనం వచ్చేసి ఫస్ట్ అమ్మవారికి ఇచ్చిన కదా, ఇంకా ఇద్దరు నా ఇంట్లో నాకు ఇద్దరు మహాలక్ష్ములు ఉన్నారు కదా, నా మహాలక్ష్ములకు కూడా నేను కాళ్ళ పసుపు పెట్టి వాయనం ఇస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా. చెప్పాలంటే అందరినీ పిలిచిద్దాం అనుకున్నాను, అంత ఓపిక లేదు ఇక అప్పటికి. అనిపించింది అమ్మ నాకు ఓపిక ఉంటే నేను ఖచ్చితంగా అందరినీ పిలుస్తాను, కానీ ఇంకా పూజ అయిపోయే వరకు వన్ థర్టీ అయింది కదా, ఇంకా నెక్స్ట్ టైం నుంచి చూద్దామమ్మ, ఇప్పుడైతే ఇంట్లో ఉన్న నా లక్ష్ములకి ఇస్తా అని చెప్పేసి వాళ్ళిద్దరి కాళ్ళకు పసుపు పెట్టేసిన. కుట్టి నవ్వుతుంది నేను చేస్తూ ఉంటే, ఏ మాకెందుకు మమ్మీ అని అంటుంది. మీరు నా ఇంటి మహాలక్ష్ములు మమ్మీ అని చెప్పేసి వాళ్ళకి పెట్టిన బొట్టు పెట్టి పసుపు పెట్టేసి కాళ్ళకి బొట్టు పెడతా ఉంటే చూడండి ఎట్లా నవ్వుతుందో చిన్నది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది దాన్ని చూస్తే. అన్నీ తెలియని చిన్న చిన్న ముచ్చట్లు అడుగుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ అడుగుతుంది మంచి కరెక్ట్ పెట్టినా అంటే ఆ కరెక్ట్ పెట్టినా అంటుంది. తర్వాత ఇస్తున్నమ్మా వాయనం అంటే మాకు ఏం తెలియదు చెప్పాలో తెలియదు మమ్మీ అని అంటున్నారు. పుచ్చుకుంటున్నామా వాయనం పుచ్చుకుంటున్నామా వాయనం చెప్పండి అని అంటే నేను మూడు సార్లు అడిగితే మూడు సార్లు చెప్పింది. కుట్టికి ఒకటేసారి ఇచ్చిన ఇచ్చి ఇస్తున్నామా వాయనం అంటే ఏం చెప్పాలి అని మళ్ళీ అంటుంది.
పుచ్చుకుంటున్నామా వాయనము అను మమ్మీ అంటే ఇక ఒకటేసారి అని ఊకుందనమాట. ఇక చిన్నది కదా పాపం, ఇంకా అన్నీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. కానీ హనీ మాత్రం చాలా హెల్ప్ చేసింది అన్నిటికీ. అన్ని కంకణాలు కట్టింది, పూజ పీటకు అంతా పెట్టింది, అన్ని పనులన్నీ సెట్ చేసింది. హనీ బాగా హెల్ప్ చేస్తుంది, మీకు చాలాసార్లు చెప్పిన. తర్వాత ఇక్కడ మీ కాళ్ళకు మొక్కుతా లేవండి నాన్న అని అంటే, మా కాళ్ళకి ఎందుకు మమ్మీ, వద్దు మమ్మీ అంటే, అరే నేను మొక్కుతా అని అంటే సరే మమ్మీ అని చెప్పేసి ఇద్దరు ఇక మనసులో మనసులో కోరుకో నాకు ఆశీర్వాదం ఇవ్వండి మరి బయటికి కాకుండా అని చెప్పిన. ఇంకా వాళ్ళ కాళ్ళు ఇద్దరికి మొక్కుతున్నా. ఎంత మంచిగా అనిపించిందో మొక్కుతా ఉంటే మనస్ఫూర్తిగా. పూజ కూడా చాలా మంచిగా జరిగింది. తర్వాత ఇద్దరి కాళ్ళు కూడా మొక్కేస్తున్నా. వన్ థర్టీ అట్లా అయింది, మేము తినేసరికి టూ అయింది. తర్వాత మా వారిని వచ్చి ఇంకా తీసుకొని అక్షంతలు తీసుకొని బొట్టు ఫస్ట్ బొ బొట్టు పెట్టాలి కదా, నేను మర్చిపోయి అక్షంతలు చేతికి ఇచ్చేసిన. తర్వాత ఆయనను కూడా బొట్టు పెట్టమంటున్నా. హ్యాపీగా అనిపించింది. తనకు కూడా తెలియదు కదా, ఫస్ట్ టైం కదా చూస్తున్నారు, అన్నీ అన్నీ చెప్తున్నా అనమాట. ఇంక ఇక్కడ నాకు బొట్టు పెట్టిన తర్వాత ఇంకా నేనైతే ఆశీర్వాదం తీసుకుంటున్నా. ఆ శారీ ముందు తీసుకున్న శారీ సెట్ అయిపోయింది, నాకు మస్తు నచ్చింది. Yellow colour sari, yellow colour కాంబినేషన్లో ఆ శారీ చాలా బాగా అనిపించింది అమ్మవారికి. అసలు రెడ్ కట్టుకుంటారు, ఎల్లో కూడా కదా, నాకు ఎల్లో కలర్ శారీ తోటి మస్తు అనిపించింది. మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటా ఉంటే కుట్టి పక్క నుంచి నవ్వుతుంది, ఏ అని అంటుంది. అవును బేటా ఇట్లనే తీసుకోవాలి, డాడీ కాలు మొక్కాలి ఈరోజు అని అంటే, అవునా మమ్మీ రోజు ఎందుకు మొక్కవు అని అడుగుతుంది అనమాట కుట్టి. ఏం చెప్పాలి ఇక చిన్నోళ్ళు కదా, ఏం అనలేదు. ఇంకంతే బేటా ఇవాళ మొక్కాలి, ఆశీర్వాదం తీసుకోవాలి నాన్న దగ్గర నుంచి అని చెప్పి, వాళ్ళ డాడీ దగ్గర నుంచి అని చెప్పి చెప్తున్నా. ఇంకా మా వారు లేపుతున్నారు. తర్వాత అందరం కలిసి అయితే ఒక ఫోటో దిగినాము. బంటిని రారా అంటే అస్సలు వస్తలేడు. ఎవరో ఒకరు మా ఫ్యామిలీ ఫోటోలో ఎవరో ఒకరు మిస్ అవుతూ ఉంటారు, బంటి లేకపోతే కుట్టి, కుట్టి లేకపోతే బంటి. ఇంక ఇక్కడైతే పూజ కూడా అయిపోయింది.
ప్రసాదాలు చేసినాం కదా, దేవుడి దగ్గర అయితే తీసుకొని తినేస్తున్నాము. హనీ స్వీట్ సరిపోయిందా బేటా? అసలు ఏం తెలియదు. ఎట్లుంది స్వీట్? వస్తుందా అని తినేస్తుంది. స్పూనా తెచ్చుకొని తిను, స్పూన్ ఎవరు తెచ్చిస్తారు?
నడుచుకుంటూ వస్తుంది
చక్కెర సరిపోయిందా నాన్న కరెక్ట్గా? ప్రసాదాలు అయితే తినేస్తున్నాం ఇప్పుడు దేవుడి దగ్గర తీసుకొని అయితే మంచిగా.
దేవుడి దగ్గర.
పుట్టి నువ్వు కూడా తిను, ఎట్లుందో టేస్ట్ చేయి, నేను కూడా తింటా. ఒక పెట్టి పెట్ట సేమియా చూద్దాం ఎట్లుందో టేస్ట్. కొంచెం కూడా టేస్ట్ చేయలే. నిజంగా షుగర్ ఏదో అట్లా వేసినా ఎట్లా వస్తుంది అనుకున్నాను, చాలా బాగుంది బిడ్డ. షుగర్ ఎక్కువ లేదు తక్కువ లేదు, చాలా బాగుంది.
పప్పు ఎప్పుడో తిన్నారు సేమియా.
అవును, నేను దేవుడికి తీసిన తర్వాత ఇంకైతే తినేస్తున్నాం ఇంకా ప్రసాదాలు. నచ్చిందా బేటా? ఆకలి అవుతుంది కదా, ఇంకా తినేస్తుంది మహానే, ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా తినేసే తినేసే.
పులిహోర ఎట్లుందో టేస్ట్ చేయబెట్ట. పులుపు ఉప్పు అవునా? పులుపు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా? బాగుందా? అయితే తిను, తినేసే అయితే. కుటి పులిహోర తిన.
వినాయక చవితి కూడా ఈ మంత్లోనే.
అవును అవును, పులిహోర తిన్నావా కుటి నువ్వు?
ట్వంటీ డేస్ twenty twenty six days వరకు.
ఎట్లున్నాయి కుటి ప్రసాదం?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? తిన అయితే, తినేసేయండి. అన్నీ ఉప్పు కారాలు సరిపోయినాయి అయితే.
ఇక్కడైతే అన్ని ప్రసాదాలు తినేస్తున్నాం మేము. తినే టైంలో బంటి పడుకున్నాడు అనమాట. ఇంకా తర్వాత లేచినాక జే జే మొక్కుకో అంటే మొక్కుకుంటున్నాడు. పూజ కూడా మంచిగా జరిగింది, ప్రసాదాలు కూడా అన్నీ మంచిగా కుదిరినాయి. ఇదే అనమాట నేను first time చేసుకున్న వ్రతము. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye bye friends.